గుంటూరు టౌన్లో ఉన్న ప్రజలందరినీ ట్రాఫిక్ కష్టాలు గురిచేసింది కాకుండా ఆయన వచ్చినటువంటి విషయాన్ని మర్చిపోయినట్టు ఒక రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ కార్యకర్తలను పరామర్శించడం మేము విమర్శించం కానీ అక్కడ ఎవరైతే లోపల ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శించడానికి పది నిమిషాలు బయటకు వచ్చిన తర్వాత అధికార పక్షాన్ని విమర్శించడానికి నలభై ఐదు నిమిషాలు అంటే ఈయన మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా ఎక్కడా కూడా మొన్న వరద బాధితుల్ని పరామర్శించడానికి పది నిమిషాలు కూడా వెచ్చించని జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు నిమిషాల సమయం కేటాయించి అధికార పక్షాన్ని విమర్శించాడు ఈయన విమర్శలను చూస్తే అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా లేనటువంటి అంశాన్ని ప్రస్తావించి అవతల వారిపై బురద చల్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అబద్ధాలు నేర్చుకోవాలి తప్పుడు కథనాలను ప్రదర్శన ప్రచురించడానికి సాక్షి దినపత్రిక కానీ సాక్షి మీడియాని కానీ చూడాలి మేము ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు పరిశ్రమలందరూ స్థాపిస్తామని చెప్పి వ్యాపారస్తులందరూ ఇక్కడ వస్తూ ఉన్నారు దురదృష్టం మన వరదలు రావటం ఆ వరదల్ని కట్టడి చేయడానికి ప్రజలందరినీ అప్రమత్తం చేసి వరదల బారిన పడకుండా ప్రజలందరినీ కాపాడటానికి అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం కనీసంగా వరద బాధితులకి వంద రూపాయలు కూడా సహాయం చేయని నువ్వు నీ పార్టీ నాయకులు ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదు హక్కు లేదని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం మొన్న నెల్లూరు జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడు ఆయన ఆయనకేదో దొంగోట్లు పడతాయని తెలిసి ప్రెస్ స్టేషన్లో ఆ ఈవీఎం పగలగొట్టాడని చెప్పి చెప్తూ ఉంటాడు అసలు ప్రెస్ స్టేషన్లో ఈవీఎం పగలగొట్టడం దొంగోట్లు చేసుకుంటా ఉంటే ఆఫీసర్లు ఉంటారు వాళ్ళే చెప్పాలి నీ వచ్చి దొంగ అయిపోతా ఉంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది అక్కడ గ్రామస్తుడు మీ యొక్క ఎమ్మెల్యేని అడ్డుకోవటం అంటే మా వాడు తప్పు చేసినా కూడా చాలా చక్కగా ఉంది దొంగ ఓట్లు అడ్డుకోవడానికి ఇవే మరి ఎవడన్నా చెప్పేదా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ రోజున ముఖ్యమంత్రి చేసినటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక పెద్ద పార్టీకి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈవీఎం పగలుగుంటుందని సమర్థిస్తాడా ఈరోజు నేను చెప్పాడు నందిగు సురేష్ లోపల వేశారంటే నన్ను లంజా కానీ తిట్టాడు కాబట్టి మా వాళ్ళందరూ వైసీపీ నాయకత్వం అంతా నాయకుల్లో ఉన్నటువంటి అందరూ బాధపడ్డారు వాళ్ళ బాధను తీర్చుకోవడం కోసం ఆ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేశారు ఏం మాట్లాడుతున్నావు ఆయన ఎందుకు వచ్చింది అది దాడి చేసిన మాట వాస్తవం దాడిలో మీ అనుచరులు పాల్గొన్న మాట వాస్తవం నందిగు సురేష్ తదితరులు పాల్గొన్న మాట వాస్తవం చెప్పు నువ్వు వీళ్ళందరూ మాట్లాడుకోవడానికి వెళ్ళారంట ధర్నా చేయడానికి వెళ్ళారు ధర్నా చేస్తే రాళ్ళు పడతాయా సి ఎక్కడరా బాబు మీ మైండ్ ఎక్కడ పని చేస్తా ఉంది అసలు మీకు ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు ప్రజల మీద కక్షతో మీరు రోడ్లపై తిరిగి అందరిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నట్టున్నారు రాబోయే రోజుల్లో కూడా కోట మీ ప్రభుత్వం వస్తుంది మీ ప్రభుత్వం ఉండదు అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు మరలా నేను వస్తాను పీ కుదు చెప్తా ఉన్నాడు నీకు పీ కుదే అవకాశం ఈ ప్రజలు ఎవరు అసలు వాగుకి నదికి సముద్రానికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి ఆ వాగులో నీరు ఎట్లా రావాలి ఆ వాగు కట్టలు తెంచా అంట విజయవాడని ముంచారట అసలు ఏం మాట్లాడుతున్నావు వాగు కట్టలు దించేది ఏంటి విజయవాడ మీద నీళ్ళు వదిలేదేంటి అక్రమ కట్టడాలు కట్టి వాగుకున్నటువంటి దారులని మూసేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు దాన్ని కూడా బయట పెట్టబోతున్నారు అక్రమ కట్టడాలను కూల్చివైపోతూ ఉన్నారు ఎక్కడైతే ఈ కాలంలో పూడ్చి చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు కట్టారో అన్నీ వందకి వంద శాతం వైసీపీ నాయకులు చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కానివ్వండి బిల్డింగ్స్ కట్టడాలు కానివ్వండి ఆక్రమించుకొని మీరు గోడలు కట్టేటువంటి ఆ ప్రాంతంలోనే ఇటువంటి ఉపద్రవం జరిగింది అసలు తప్పంతా మీరు చేశారు అక్రమ కారణాలు మీరు కట్టారు చెరువులు ఆక్రమించుకుంది మీరు దాని ద్వారా నీరు పొయ్యేదారిలో పోలేక ఉన్నటువంటి వాగు పొంగి టౌన్లో ప్రవాహం జరిగింది కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు మూడు బోట్లు వచ్చినాయంటే ఆ బోట్లు మాకు సంబంధం లేదు మా పార్టీ నాయకుల సంబంధం లేదు మీవేవి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్తున్నాడంటే వరదల వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మురిగిపోయింది ఇప్పటివరకు ఇప్పుడే బాగు చేసుకుని ఇంటికి వెళ్తున్నాడు బుద్ధి ఉందా అసలు మీకు సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ప్రతిరోజు కూడా పద్దెనిమిది గంటల పాటు ఆ వరద నీళ్ళలో కూడా పడవల్లో పోయి నడుచుకుంటా పోయి ప్రజలందరూ పరామర్శించి ఈ రోజున వరదలకు కొట్టుపోయినటువంటి వరదలకు పాడైపోయినటువంటి బైకులు కానివ్వండి కార్లు కానివ్వండి మోటార్లు కానివ్వండి ఆ ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుంది దాని యొక్క పరిస్థితి అంచనా వేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరి మనసుల్లో ఒక స్థానం ఏర్పరచుకున్నారు ఎక్కడ ఉపద్రవం వస్తే రాష్ట్రంలో అక్కడే చంద్రబాబు నాయుడు ఉంటాడనేది ప్రజలందరికీ తెలుసు ఇక్కడే కాదు గత గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్రం ఒరిస్సాలో కూడా ఉపద్రవం వచ్చిన రోజున శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్పీని కలెక్టర్లు పంపించి దారులన్నింటిని కూడా బాగు చేయించి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాల్లో వారందరికీ సహాయ సహకారం అందించినటువంటి మనసు చంద్రబాబు నాయుడు గారు మీకు తెలియదా మీరు చూడలేదు ఆ రోజున శ్రీకాకుళం జిల్లాలోనే వరదలు వస్తే మీరు ఆ రోజున పాదయాత్ర చేస్తే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు ఒకప్పుడు కనీసం పరామర్శించడానికి వెళ్ళలేదు హైదరాబాద్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళొచ్చారు అక్కడికి అమరావతిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అక్కడికి ఏం మీకు కనీసం వరదల్లో పరామర్శించడానికి ప్రజల్ని ఆ బురదను నీటిలో వెళ్ళడానికి ఆ బురదలో ఉన్న ప్రజలు చూడటానికి మనసు రాదు కానీ వారిని ఆదుకునేటువంటి నాయకుల్ని విమర్శించడానికి కానీ వారిపై బురదలడానికి మాత్రం చాలా పెద్ద మనసు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రజాపాలనంటే అవినీతి చేయటం కాదు ప్రజలకి నెలకింత డబ్బులు ఇవ్వటం కాదు ప్రజలు సురక్షితంగా మాకు ఈ పరిపాలన అందిస్తూ ఉంది మేము హ్యాపీగా సంతోషంగా నిద్రపోవచ్చు మాకు ఎక్కడ కూడా కష్టాలు రావు భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఎక్కడా తాకట్టు పెట్టదు ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి తప్పితే రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పుల వలన మేము బజారు పాలు కావాలనేటువంటి మంచి ఆలోచన ఆలోచనతో ప్రజలు పండుకోవాలి అంతేగాని నీలాగ చేసే అప్పులకి నీలాగా చేసే బెదిరింపు రాజకీయాలకి పరిశ్రమలు రాలేదు ఎక్కడా కూడా మంచి కార్యక్రమం చేపడతా ఉన్నటువంటి నాయకులు లేరు దౌర్జన్యాలు చేసేవాళ్ళు దుర్మార్గాలు చేసేవాళ్ళు కత్తులు పట్టుకొని తిరిగేవాళ్ళు వైసీపీ యొక్క పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇవన్నిటి చూసి భయపడిపోయినటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాలని చెప్పి పక్కన పెట్టారు ఈ రోజున మరలా ఇంత చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ప్రజలు ఇద్దరికి వెళ్తూ ఉన్నారు ఏలేరు ఏ లేరు వాకొస్తే స్వయాన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు ఆ కలెక్టర్ ఆఫీస్లో కూర్చున్నారు కలెక్టర్ గారితో మాట్లాడారు అధికారులతో మాట్లాడారు ఏదైతే ప్రజలు సురక్షితంగా ఉండాలో సూచనలు చేశారు దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు కనీసంగా మీరు ఒక్కలనే కూడా ఎవ్వరూ కూడా మేము ప్రజల తరఫున పనిచేస్తాం ప్రజలకు అండగా ఉంటాం మా వంతుగా ప్రజలకి సహాయం చేస్తాం చెప్పినటువంటి నాయకుడే లేరే ఏదో నువ్వేదో ఏదో షూటింగ్కి వచ్చినట్టు వస్తున్నావు ప్రిస్క్రిప్షన్ తీసుకుంటా ఉన్నావు అది ప్రిస్క్రిప్షన్ తెలీదు లేదా డైరెక్ట్ ఇచ్చినటువంటి స్క్రిప్టో తెలీదు తీసుకు స్క్రిప్ట్ తీసుకుంటా ఉన్నాం చదువుతున్నావు పరిగెత్తున్నాం అసలు ప్రజల గురించి ఆలోచించండి ప్రజా సమస్యల గురించి ఆలోచించండి మీకు ఈరోజైనా కూడా మేము అవకాశం ఇస్తూ ఉన్నాం ఎక్కడ తప్పు జరిగినా కూడా మీరు ప్రశ్నించవచ్చు మేము సమాధానం చేయడానికి సిద్ధంగా ఉన్నాం తప్పు చేసినటువంటి నాయకుడిని మేమే నిలదీస్తాం నీ దాకా ఎందుకు అసలు అవకాశం ఈ ప్రభుత్వంలో ఎవరు తప్పు చేయడానికి సాహసం చేయరు ప్రజల పక్షానే ఉంటారు ప్రజాప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం దయచేసి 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 జగన్మోహన్ రెడ్డి గారిని నోటే కోరుతా ఉన్నాం మీరు హ్యాపీగా ఐదు సంవత్సరాలు నిద్రపోండి ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ మరలా ఎన్నికలు ఉన్నాయన్నప్పుడు అప్పుడు రండి మీరు ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తే మరలా మీరు రండి లేదా మీరు ఊరికి నేను రోడ్లపై తిరిగి అభాస్ పాలు కావద్దు మీ దొంగలందరినీ లోపలేస్తారు మీరు రావచ్చు ఆ దొంగల దగ్గరికి వెళ్ళొచ్చు పరామర్శించవచ్చు ఇంకా మరలా ఇంకేమో దొంగతనం ఎలా చేయాలి మీరు చర్చ